చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఆయన ఏ రోజైనా కూడా ఆయనకు ఒక మోడసాపరేడా ఉంటుంది ఆ మోడసండా అనేది ఏంటంటే వంచన వంచనకు తోడు ఒక గోబెల్స్ సిద్ధాంతం గోబెల్స్ ప్రచారం తాను ఒక మనిషిని అప్రదిష్టపాలు చేయాలనుకున్నా తాను చెప్పిన మాటలన్నీ కూడా తాను తప్పాలనుకున్నా ఒక మోడస్ ఆపరాడా అనేది తాను ఎప్పుడూ కూడా ఫాలో అయ్యే కార్యక్రమం ఆ మోడస్ ఆపరాండా ప్రకారం ముందుగానే తాను ఒక కథను సిద్ధం చేస్తాడు ఆ కథను తాను చెబుతాడు తన ఈనాడు తన ఆంధ్రజ్యోతి తన టీవీ ఫైవ్ తనకు సంబంధించిన ఈ మీడియా సామ్రాజ్యాన్ని ఉపయోగించుకొని ఆ కథను ముమ్మరంగా ప్రచారం చేస్తారు వరుసగా ఆ కథనాలే వచ్చేట్టుగా చేస్తారు దాని మీద డిబేట్లు కూడా పెడతారు మంత్రుల నుంచి కింద స్థాయి వరకు కూడా అయ్యే మాటలే మాట్లాడిస్తారు మాట్లాడించిన తర్వాత ఆ డిబేట్లలో ఉన్న ఒపీనియన్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా వీళ్ళ మనుషులే వాళ్ళు కూడా అవే ఒపీనియన్లు వచ్చేట్టుగా చేస్తారు చేసి చివరికి ఏమంటారు రాష్ట్రం క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు చేసే ఈ పని జస్టిఫైడు అని చెప్పి దాని మళ్ళా వీళ్ళంతకు వెళ్ళే రాటిఫై చేసుకుంటారు ఎగ్జాక్ట్గా ఈరోజు ఇదే జరుగుతూ ఉంది చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మోడ ఎండ సొంత మామ ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆయన పార్టీని లాగేసుకున్నప్పుడు ఇదే మోడ ఎండా అప్పుడు పాపం లక్ష్మీపారతి గారిని నాశనం చేసేశారు చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పోవాలనుకున్నప్పుడు ఇదే మోడర్ ఓపర్ బీజేపీని మళ్ళీ తన్నేటప్పుడు కూడా మళ్ళీ ఇదే మోడసండ సిమిలర్లీ ఎన్నికలప్పుడు వాగ్దానాలు ఇచ్చేటప్పుడు ఇదే మోడసండా ఎన్నికలలో వాగ్దానాలు ఎగరగొట్టేటప్పుడు కూడా మళ్ళీ ఇదే మోడసండా ఈరోజు ఇదే మోడస మళ్ళీ కొనసాగుతా